హాయ్ అండి. ఇవాళ మనం జయలలిత గురించి పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలు మాట్లాడుకున్నాం కదా. అయితే జయలలిత ఒక ఇంటర్వ్యూలో తను స్వయంగా ఏం చెప్తుందంటే, యాక్చువల్గా జయలలిత వాళ్ళని చాలామంది అనుకుంటారు రాయల్ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీ అని. ఆల్రెడీ నేను చెప్పేశాను, వాళ్ళ తాతగారు పేటర్నల్ అంకుల్ అంటే ఏంటంటే తండ్రికి తండ్రి, ఆయన ఫిజిషియన్గా పనిచేసేవాళ్ళు, డాక్టర్గా పనిచేసేవాళ్ళు. రాజు కుటుంబంలో కృష్ణరాయ ఒడయారు అక్కడ వాళ్ళ కుటుంబంలో అని. సో అంతేగాని ఆయన వాళ్ళది రాయల్ ఫ్యామిలీ కాదు. కానీ ఏంటంటే రాయల్ ఫ్యామిలీకి ఆయన చేస్తూ ఉండేవాడు కాబట్టి, రాయల్ ఫ్యామిలీని దగ్గర నుంచి చూస్తూ ఉండేవాడు కాబట్టి ఏంటంటే వాళ్ళ అలవాట్లన్నీ కూడాను అడాప్ట్ చేసుకున్నాడు. చాలా బాగుంటుంది అట్లా చేయటం అనేది. అయితే ఆవిడ చాలా పెద్ద అయిన తర్వాత, కొంచెం పెద్ద అయిన తర్వాత కాస్త తల్లితో బాగా మాట్లాడగలిగిన చనువు ధైర్యం వచ్చిన తర్వాత ఒకటి అడిగింది, మమ్మీ మమ్మీ నాకు ఎప్పుడు ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, మనం పోర్టికోలో, మనం బెంగళూరులోనో ఎక్కడో పాత పాత నేను చాలా చిన్నప్పుడు, నేను 2 సంవత్సరాల పిల్లనప్పుడు అనిపిస్తుంది, చాలా చిన్న పిల్లని. అయితే మన పోర్టికోలో ఏదో ఒక నల్ల కారు కింద ఉంటుంది. ఆ నల్ల కారు వెనక డోరు తెరిచి ఉంటుంది. తెరిచి ఉంటే దానిలోనూ ఆ లోపల ఒక మనిషిని కవర్ చేసి వైట్ క్లాత్తో కవర్ చేసి పెట్టారు. అదేంటో నాకు అర్థం కాదు. అదేంటంటేను, అరే రే నువ్వు పిచ్చిదానా, నువ్వు 2 సంవత్సరాల పిల్లవప్పుడు, 2-2.5 సంవత్సరాలు మీ నాన్న మీ డాడీ చచ్చిపోయాడు, ఆయన డెడ్ బాడీని దానిలో పెట్టి తీసుకెళ్ళాము, అది నీకు ఇంకా గుర్తున్నదా, నీకు ఎలా అని ఆశ్చర్యపోయింది. అట్లాగే జయలలిత మెమరీ గురించి మాట్లాడుకోవాలంటే ఇట్లాంటివి ఎన్నో ఎన్నో కథలు ఉంటాయండి. గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు సినిమా ఫీల్డ్లోని. నేను ఎంతో అసహించుకుంటా, ఎందుకంటే సినిమా వాళ్ళు చాలా యథా అబద్ధాలు, యథా పనికి మాలిన వేషాలు ఇస్తూ ఉంటారు. కానీ ఇంటలెక్చువల్గా ఎవరన్నా ఉన్నారంటే జయలలిత లాంటి వాళ్ళే అంటే అనమాట. నాకు చాలామంది సినిమా వాళ్ళ మీద చాలా మంచి రెస్పెక్ట్ ఉంది. ఇప్పుడు శ్రీహరి వైఫ్ ఉంది శాంతి, ఆ అమ్మాయి గురించి కూడా ఎప్పుడైనా మాట్లాడతాను నేను. మంచి మంచి వాళ్ళు ఉన్నారండి. వాల్యూస్కి మంచిగా ఒక రకమైన విలువ ఇచ్చే వాళ్ళు చాలామంది సినిమా ఫీల్డ్లో ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.